హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో విలేజ్ హౌస్ వైఫ్గా రోజంతా నా పని ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. నా డైలీ రొటీన్ అండి. ఆల్మోస్ట్ వీడియోలు అన్నీ కూడా నా డైలీ రొటీనే ఉంటుందిలేండి. చాలామందికి నా వీడియోస్ బోర్ కొట్టేస్తున్నట్టున్నాయి, ఎందుకంటే ఎప్పుడు డైలీ రొటీనే చూపిస్తున్నాను కదా. మీరు ఇంకా ఏదైనా కొత్తగా చూడాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియోస్లో కామెంట్ చేయండి. నాకు అసలు కొత్తవి ఏవి క్రియేట్ చేయలేకపోతున్నాను, ఎక్కువగా నా డైలీ రొటీనే చూపించగలుగుతున్నాను. నేను ఎక్కడికి బయటికి వెళ్ళాను కదా, అందువల్ల కొత్తవి క్రియేట్ చేయలేకపోతున్నాను. ఇంటికాడే ఉంటాను కాబట్టి ఎక్కువగా డైలీ రొటీన్ చూపిస్తున్నాను. మీకు ఇలాంటి వీడియోసే కావాలా, ఇంకొద్దిగా మార్చేటట్టు కావాలైతే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మీరు చెప్పినవి నాకు వీలైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. విలేజ్ టూర్ అయితే చేయాలనుకుంటున్నాను, కానీ నేను ఒక్కదాన్ని చేయలేనండి. మా ఆయన కూడా ఉంటే ఇద్దరం కలిసి తీయాలనేసి అనుకుంటున్నాము. మా ఆయనకి ఖాళీ లేకుండా అయిపోతుంది, అందుకే విలేజ్ టూర్ అయితే చేయలేదు. నేను ఈరోజు విలేజ్ టూరే అప్లోడ్ చేయాలి అనుకున్నాను, కానీ అసలు వీడియోనే తీయలేదు. వీడియో కొద్దిగా లెంత్ ఉంది, అయినా సరే చాలా బాగుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ మధ్య యూట్యూబ్ హైప్ అనే ఆప్షన్ కూడా ఇచ్చిందండి. వీడియో నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల మా వీడియో ఇంకొద్ది మందికి రికమెండ్ అవుతుంది, అంతకుమించి ఏమి ఉండదు. చాలామంది లైక్ కొట్టడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డబ్బులు కట్ అవుతాయి అని అనుకుంటున్నారు. అసలు అలాంటిది ఏం ఉండదండి. చాలామంది అనుకుంటున్నారు. మా నాన్న కూడా మొన్నే నన్ను అడిగారు, అమ్మ లైక్ కొడితే డబ్బులు ఏమైనా కట్ అవుతాయా అని అడుగుతున్నారు. అదేం లేదండి, మీరు కేవలం లైక్ కొట్టడం వల్ల మాకు మా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, అంతకు మించి ఏమి ఉపయోగం ఏమీ ఉండదు. ఎవరి డబ్బులు కట్ అవ్వవు. ఎంత ఇచ్చినా సరే అది యూట్యూబ్ వాడు మాత్రమే ఇస్తాడు, ఎవరి డబ్బులు ఏవి కట్ అవ్వవు. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ చాలా మంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని చెప్తున్నాను. ఈరోజు కరెక్ట్గా 5:30కి ఇలా అయితే లేసాను. లేచిన వెంటనే ముందు అయితే ఇంటి ముందు క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసేసాను. రాత్రి కొద్దిగా బాగా వర్షం పడ్డదండి, అందువల్ల ఇంటి ముందు కొద్దిగా నిమ్ము నిమ్ముగా ఉంది. మామూలు పేడ నీరుతో కల్లాపు జల్లాను అనుకోండి బురద బురదగా అనిపిస్తుంది. అది కూడా నేను వెళ్ళే దారిలో మాత్రమే కల్లాపు జల్లాను, ఇంటి ముందు జల్లలేదు.
వెళ్ళేదారిలోనే కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత రాగి జావ అయితే చేస్తున్నాను. రాగి జావ మా బుడ్డోడుకుని మా మావయ్యకే కాబట్టి ఇద్దరికే కాబట్టి కొద్దిగానే కలిపి అయితే చేస్తాను. ఇక నుండి నేను కూడా రాగి జావ తాగాలి అని అనుకుంటున్నాను. ఈ రాగి జావలో పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని తాగితే తాగడానికి కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. ఒట్టి తాగితే చప్పగా అనిపిస్తుంది. కానీ ఇంట్లో మజ్జిగ పెరుగు లేవండి, అందుకని ఎప్పుడు మామూలు చప్పడితే తాగుతాము. కానీ చాలా మంచిది ఈ రాగి జావ తాగడం వల్ల, షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉంటాయి, ఇంకా బోన్స్ కూడా చాలా గట్టిగా అవుతాయి. అంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ రాగి జావ వల్ల. ఇంకా రాగి జావ పొయ్యి మీద పెట్టేసి ఇంక ఈరోజు అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసము ఉల్లగడ్డలు అయితే కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఉల్లగడ్డ మాత్రమే కుక్కర్లో వేసి ఉడికించుకుందాం అనుకుంటున్నాను. మిగతా వంట అంతా కట్టెల పొయ్యి మీద చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ ఉల్లగడ్డ ఎందుకు ఈ కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నానంటే లేట్ అయిపోద్దండి. ఇంకా కట్టెల పొయ్యి మీద ఉడకేసి దాని తర్వాత కూర చేసి చపాతీ చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది. ఒంటి కట్టెల పొయ్యి కదా, కొద్దిగా లేట్ అవుతుంది అనేసి ముందు ఉల్లగడ్డలు గ్యాస్ మీద పెట్టేశాను కుక్కర్లోన. అవి ఉడికేలోపు గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నాను చపాతీ కోసము. ఈ గోధుమ పిండి కరెక్ట్గా 3 గ్లాసుల పిండి అయితే తీసుకున్నానండి. ఇంక ఈ పిండిలోను కొద్దిగా సాల్ట్ ఉన్ని కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకుంటాను. ఈ కలిపిన తర్వాత కూడా ఒక అరగంట గంట సేపు అయితే పక్కన పెట్టుకుంటాను. కూర చేసేలోపు ఎలా లేదన్నా అరగంట అయితే అయిపోద్ది. అరగంటలోపు ఈ పిండి అయితే బాగా నానుతుంది. చపాతీ పిండి ఎంతసేపు మనం పిసికిన తర్వాత అదే బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకుంటామో అరగంట కానీ గంట కానీ అంత బాగుంటుంది. అంటే చపాతీలు చేసిన తర్వాత సాఫ్ట్గా మెత్తగా వస్తాయి అన్నమాట. కొన్నిసార్లు టైం లేదన్నప్పుడు వెంట వెంటనే చేసుకోవచ్చు. కాకపోతే వెంట వెంటనే చేస్తే ఏంటంటే కొద్దిగా గట్టిగా అనిపిస్తాయి. మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టుకోవాలి. నేను ఎప్పుడు ఈ చపాతీలు చేయాలనుకున్నా సరే తెల్లవారు లేయగానే ముందైతే ఈ చపాతీ పిండికి నీట్గా కలిపి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే చేసేటప్పటికి చాలా టైం పడుతుంది కాబట్టి చపాతీ పిండి బాగా నానుతుంది. కాకపోతే ఈరోజు కొద్దిగా లేట్ అయిందిలేండి. కూర పొయ్యి మీద పెట్టి దాని తర్వాత చపాతీ పిండి అయితే కలుపుకున్నాను. ఈ చపాతీ పిండి కలపడం అయిపోయిన తర్వాత పొయ్యి మంట అయితే వేసుకుంటున్నానండి. అంతలో ఉల్లగడ్డ కూడా నీట్గా ఉడికేసాయి. అవి ఒలిచేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ ఉల్లగడ్డ కూర మొత్తం అయితే చూపించటం లేదు, ఎందుకంటే లెంత్ ఇప్పుడే చాలా ఎక్కువ అయ్యింది. ఇంకా ఉల్లగడ్డ కూర అయితే ఆల్మోస్ట్ వంట అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. మొత్తం పొయ్యి మీదే చేశాను. కూర అయితే చాలాసార్లు చూపించాను కాబట్టి ఈసారి చూపించలేదు. ఇంకా ఉల్లగడ్డ మొత్తం నీట్గా ఉడికేలోపు చపాతీ పిండి అయితే నీట్గా ఉండలుగా చుట్టేసుకొని ఇంకా చపాతీలు అయితే చేసేసుకుంటాను. నాకు చపాతీలు చేయడం చాలా బాగా వచ్చండి, మెత్తగా సాఫ్ట్గా అయితే చేయగలను. కానీ పూరి మాత్రం అస్సలు అంటే అస్సలు రావు. ఎప్పుడు పూరీలు చేసినా సరే కరకరలాడుతూ గట్టిగా వస్తాయి. అదే మెత్తగా సాఫ్ట్గా అయితే నాకు పూరీలు రావండి. ఎందుకంటే నేను చపాతీ పిండి పామేటప్పుడేని మరీ పల్చగా పామేస్తాను, అందువల్లేని పూరీలు పొంగవు, మెత్తగా రావు. ఆ విషయం నాకు తెలుసు, కానీ నేను పల్చగానే పాముతాను, మరి ఎందుకో లావుగా పామలేను. ఈసారి నుండి ట్రై చేస్తాను. మొన్న వీడియోలో చాలామంది నాకు ఆ టిప్ చెప్పారు, పూరీ చేయడం నాకు చేత కావటం లేదు అని అడిగితే చాలామంది చాలా టిప్స్ చెప్పారు. ఒకసారి ఫాలో అయ్యి చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా అయితే ట్రై చేయలేదండి, ఎందుకంటే నాకు సరిగ్గా రాదు కాబట్టి పెద్దగా పూరి చేయడానికి ఇంట్రెస్ట్ రాదు. ఈ చపాతీ పిండి ముందైతే ఉండలుగా చుట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీలు చేసేసుకుంటున్నాను. చపాతీలు మాత్రం చాలా పల్చగా పాముతానండి. అలా పామితేనే చపాతీలు తినడానికి బాగుంటాయి. లేకపోతే కొద్దిగా లావుగా ఉంటే తినడానికి నాకు అంత బాగా నచ్చదు, ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా తినరు. ఎందుకని నేను ఎప్పుడు కూడా పల్చంగానే పాముతాను. ఈ పల్చంగా పామడం వల్ల కొద్దిగా లేట్ ఎక్కువ అవుతుందండి. పొయ్యి మీద వంట చేయాలంటే చాలా లేట్ అవుతుంది, నాకైతే లేట్ అవుతుందండి. కాకపోతే ఉదయం కొద్దిగా టైం ఉంది అన్నప్పుడు మాత్రమే నేను వంట పొయ్యి మీద చేస్తాను, లేదంటే గ్యాస్ మీద చేసేస్తాను. మా ఆడవాళ్ళు ఇంటికాడ ఉండి ఎంత పని చేసినా సరే అస్సలు రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ ఉండదండి. చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు. ఇంటికాడే ఉంటున్నారు కదా, ఖాళీగానే ఉంటున్నారు కదా అని అంటారు. కానీ ఇంటికాడ ఉండడం అయితే ఉంటాం కానీ ఖాళీగా అయితే ఉండమండి. చాలా అంటే చాలా పనులు ఉంటాయి, చాలా ఓపిక ఉండాలి. ఇల్లు మొత్తం మేమే చూసుకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి. ఇంకా హస్బెండ్స్ బయటికి వెళ్ళేటప్పటికి వంట అంతా నీట్గా రెడీ చేసి వాళ్ళకి క్యారేజీలు పెట్టి పంపించాలి. తెల్లవారు లేచినప్పటికి ఇవన్నీ చేయాలంటే ఎంత హడావుడిగా ఉంటుందో అది మాకు మాత్రమే తెలుసు. మా హెల్త్ బాగాలేకపోయినా సరే ఖాళీగా పడుకోవడానికి ఉండదండి. అది ఏ నొప్పి అయినా సరే, కడుపు నొప్పి అయినా తలనొప్పి అయినా ఏదైనా సరే ఇంట్లో పని అంతా చేసిన తర్వాత మేము రెస్ట్ తీసుకోవాలి. ఆ నొప్పితో అయినా సరే ఇంట్లో పని ఖచ్చితంగా చేయాలి. మేము ఇంట్లో పని చేయకపోయినాం అనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. అందుకని మాకు కష్టమైనా సరే చాలా ఇష్టంగానే ఓపిక తెచ్చుకొని మరీ ఇంట్లో పని అంతా చేస్తాము. చాలామంది చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు. మేము ఒక్క పని చేయకపోయినా సరే తెల్లవారు లేచి ఇంకా మగవాళ్ళు అయితే బయటికి వెళ్ళి పని చేయలేరండి. ఇంకా అంతా కూడా ఇంకా బయట తినాల్సి వస్తుంది. 3 పూటలు కూడా బయట తిని బయటే ఉండాల్సి వస్తుంది. ఇంక ఇంటికి రావడం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకని ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళకి ఇంట్లో పని ఉంటుంది, బయటికి వెళ్ళే వాళ్ళకి బయట పని ఉంటుంది. బయటికి వెళ్ళే వాళ్ళు అలా అని కష్టపడరని కాదండి, బయటికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా కష్టపడాలి, చాలా మందితో మాటలు పడాలి. మెయిన్ చాలామంది చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు కదా. అంటే ఒకరి కింద వర్క్ చేస్తున్నామంటే ఆ ఓనర్ ఏం తిట్టినా సరే వర్క్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళతో మాటలు పడాలి. బయటికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మందితో చాలా మాటలు పడుతుంటారు. కానీ మీరు బయటికి వెళ్ళి ఒకరి దగ్గర మాటలు పడి మళ్ళీ ఇంటికి వచ్చి ఆడవాళ్ళని తక్కువగా మాట్లాడడం అది కరెక్ట్ కాదని నా ఉద్దేశము. అలా అని మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను అంటారని కాదండి, చాలామంది ఇలాంటి ఒపీనియన్తోనే ఉంటారు. మా ఇంట్లో నాకు బాగానే రెస్పెక్ట్ ఇస్తారు, ఇంకా సపోర్ట్ కూడా పర్లేదు బాగానే చేస్తారు. కాకపోతే ఇంట్లో పనులు మాత్రం ఎవరు సపోర్ట్ చేయరు, కానీ నన్ను అయితే ఎవరు ఏమనరండి. ఇంకా మా అత్త మామ చేయలేకపోవడానికి వాళ్ళ వయసు అయిపోయింది, వాళ్ళ హెల్త్ సరిగ్గా బాగుండదు. చాలామంది మీ అత్తగారు మీకు హెల్ప్ చేయరా ఇంట్లో పనికి అని అడుగుతున్నారు. మా అత్త హెల్ప్ బాగుండదండి, మా అత్తకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. అందువల్ల నేను అసలు చేయమని అడగను ఏ పని కూడా.
కనీసం కూర కూడా కొయ్యమని చెప్పను. ఎప్పుడైనా ఒకసారి కూర కొయ్యమంటాను అంతేనే, అంతకు మించి ఏ పని చెప్పను. చెప్పినా సరే సరిగ్గా చేయలేదు, మర్చిపోతూ ఉంటుంది. అందువల్ల నేను ఎక్కువగా చెప్పను. చాలామంది అడుగుతున్నారు అందుకని చెప్తున్నాను. ఇంకా చపాతీ మొత్తం చేయడం అయిపోయిన తర్వాత ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడైనా కూరుని చపాతీ వేసేసి మా అత్త మా మావయ్యకి అయితే ఇచ్చేసాను. వాళ్ళైతే తినేస్తున్నారు. మా బుడ్డోడు చూడండి, వాళ్ళ తాతకి వేసిస్తే ఆ గిన్నె తీసుకుని వెళ్ళి వాళ్ళ తాతకైతే ఇస్తున్నాడు. ఇంకా వాళ్ళ తాత దగ్గర కూర్చొని ఇంకా తినేస్తాడు మా బుడ్డోడు. చపాతీ చేయడం అయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను, అదే ఇల్లు చిమ్ముకుంటున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఈరోజు అయితే ఇల్లు చిమ్ముతున్నానండి. ఒక్కొక్కసారి టిఫిన్ చేయకముందే ఇల్లు చిమ్మేసి దాని తర్వాత టిఫిన్ చేసుకుంటాను. ఈరోజు చపాతీ చేశాను కదా, కూర చపాతీ చేయడం వల్ల లేట్ అయిపోయింది. అందువల్ల ముందైతే టిఫిన్ చేసేసి దాని తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. ఫస్ట్ ఇంట్లో తుడిచాను, దాని తర్వాత రేకుల కింద అయితే తుడుచుకుంటాను. మొన్న హోమ్ టూర్ వీడియో చేశాను. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీలో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. చాలామంది చాలా మంచిగా కామెంట్లు పెట్టారు. నేను వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. చాలామంది చాలా కామెంట్లు అయితే పెడుతున్నారు, కానీ నేనే కామెంట్లు అన్నిటికీ రిప్లై వెంటనే ఇవ్వలేకపోతున్నాను. అంటే ఒక్క రోజులోనే రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను, కొద్దిగా లేట్ అయిపోతుంది. కానీ ఇక నుండి వెంటనే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీ అందరైతే మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి, ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా బుడ్డోడు, మా అత్త, మా మామయ్య అందరు తినేసారు. ఇంకా నేనైతే తింటున్నాను చపాతి ఉల్లగడ్డ కూర అండి. బాగుంటుంది కాంబినేషన్, నాకు చాలా ఇష్టము. మా బుడ్డోడు ఎవరు తింటే వాళ్ళతో తింటానే ఉంటాడు. వాళ్ళ తాత తిన్నప్పుడు వాళ్ళ తాతతో తిన్నాడు, వాళ్ళ నాన్నమ్మ తిన్నప్పుడు వాళ్ళ నాన్నమ్మతో తిన్నాడు. ఇప్పుడు నేను తింటున్నాను కదా, నాతో కూడా తింటున్నాడు. అంటే తింటా ఆడుకుంటా ఉంటాడు. వాడు ఆడుకొని ఒక్కొక్క ముక్క వచ్చి అయితే నోట్లో పెట్టుకొని అయితే తినుకొని ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా తినడం అయిపోయిన తర్వాత మంచినీళ్ళు అయితే వచ్చాయండి. బిందెలు రెండు నీట్గా కడిగేసుకొని మంచినీరు పట్టుకొని అయితే ఇంట్లో పెట్టుకున్నాను. రెండు బిందెలు మాకు రోజంతా సరిపోతాయి తాగడానికి, వంటకి. మిగతా వాడికలన్నిటికీ బకెట్లకు పట్టుకొని ఉంటాను. ఇంకా లేదు అయిపోయాయి అన్నప్పుడు బోర్లో కొట్టుకొని అయితే వాడుకుంటానండి. ఈ మధ్య మంచినీరు కూడా సరిగ్గా రావటం లేదు. ఈ పైపుల దగ్గర మోటార్ ఉంటుంది కదా, మోటార్ అంటే చెడిపోయిందంట, అందువల్ల నీరుగా సరిగ్గా రావటం లేదు. నీరు కొద్దిగా ఇబ్బంది ఉండదండి. రోజు నీరు వస్తే ఇబ్బంది లేకుండా ఉండేది. ఇన్న ఒక వారం రోజుల నుండి నీరుకైతే బాగా ఇబ్బంది అయ్యింది, మోటార్ చెడిపోయింది. ఇంకా ఈ పైపుల దగ్గర ఉండే మోటార్, రెండు మోటార్లు చెడిపోవడం వల్ల నీరు సరిగ్గా రావటం లేదు. ఏదో మంచినీరు పట్టుకున్నంత వరకు అయితే వస్తున్నాయి ప్రతిరోజు, దానికైతే ఇబ్బంది లేదు. అంటే ఇంతకుముందు రోజంతా నీరు ఇచ్చేటట్టే ఉండేవాడు, కానీ ఇప్పుడు రోజుకి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మాత్రమే నీరు ఇస్తున్నాడు. అంటే మోటార్ పోయి ఉంది కదా, అప్పటికప్పుడు వాళ్ళు బిగించేసుకొని ఒక 10 నిమిషాలు ఒక అరగంట ఇచ్చేసి దాని తర్వాత ఆపేస్తున్నారు. ఇంకా మళ్ళీ నీరు ఇవ్వటం లేదు, అందువల్ల నీరు కొద్దిగా ఇబ్బంది అయ్యింది. ఇంకా నీరు పట్టేయడం అయిపోయిన తర్వాత 2 బిందెలకు పట్టాను, ఇంకా ఆగిపోయాయండి. నీరు పట్టేసిన తర్వాత ఇంకా వంట కూర అయితే చేస్తున్నాను. కూర కూడా పొయ్యి మీదే చేద్దాం అనుకుంటున్నాను.
కూర అయితే బెండకాయ టమాటా ఉల్లిపాయ వేసి పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. కూర పొయ్యి దగ్గర కూర్చొని కోసేసాను. ఈ కూర కోసేటప్పటికి పొయ్యి అయితే ఆరిపోయిందండి. అంటే నేను టిఫిన్ చేసిన తర్వాత తిన్నాను, మంచినీరు పట్టాను, ఇంట్లో మొత్తం క్లీన్ చేశాను కదా. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి పొయ్యి అయితే ఆరిపోయింది. మళ్ళీ ఈ కూర వండేటప్పుడు పొయ్యి అయితే మళ్ళీ వెలిగించుకుంటాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా ఓపిక ఉండాలి. ఇంకా ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళు, వయసు అయిపోయే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువగా ఓపిక ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి అంటానే ఉంటారు, లొడారిస్తానే ఉంటారు. వాళ్ళు అడిగిన ప్రతి మాట మనకి చెవులు లేవు అన్నట్టుగా విని విన్నట్టుగా వదిలేసేటట్టు ఉండాలి. అలా ఉంటేనే ఇంట్లో గొడవలు అవ్వకుండా ఉంటాయి. లేకపోతే ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. కానీ ప్రతిసారి మనం కూడా ఓపికగా ఉండలేమండి. వాళ్ళు కూడా కొన్నిసార్లు అర్థం చేసుకోవాలి. కానీ అస్సలు అర్థం చేసుకోకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫేస్ చేయటం లేదు, కానీ ఇంతకుముందు మా నాన్నమ్మ దగ్గర అయితే బాగా ఫేస్ చేశానండి. మా నాన్నమ్మ ముసలి అయిపోయినప్పుడు. ఇప్పటికైతే మా అత్తమ్మ మామయ్యలకి అంత చేదస్తం అయితే ఇంకా రాలేదు, వాళ్ళకి ఇంకా అంత వయసు అవ్వలేదని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఏమైనా పడాల్సి వస్తుందేమో మరి. ఇప్పటికైతే వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. ఇంకా కూర అంతా కట్ చేసేసిన తర్వాత నీట్గా ఉప్పు కారం అంతా వేసేసి కలిపేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. కూర పొయ్యి మీద పెట్టుకునేటప్పుడు పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. ఇంకా కూర అంతా ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవే వేసుకుంటాను తాలింపులు. అల్లం తెల్లుల్లి పేస్ట్ ఏ కూరలో కూడా వేయనండి, ఎందుకో మా ఇంట్లో వాళ్ళు సరిగ్గా ఇష్టపడరు. నేను మా మామయ్య మా ఆయన అయితే తింటాం, కానీ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేస్తే మా అత్తకి ఎందుకో ఆ కూర డిఫరెంట్ అనిపించేస్తుంది, అప్పుడే అనేస్తుంది అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసావా అని, ఇష్టపడదు. అందువల్ల మేము కూడా ఎవరం పెద్దగా తినము. అసలు ఇంట్లో అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే నేను తయారు చేయను ఏ కూరలోకైనా సరే. ఎప్పుడైనా చికెన్ కూరలోకి మాత్రమే తయారు చేసి అప్పటికప్పుడు వేస్తాను అంతేని. ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ బట్టలు ఉతికేటప్పటికి నీరైతే ఆగిపోయాయండి. ఇంక ఈ బట్టలన్నీ నేను బోర్లో నీరు కొట్టుకొని ఉతకాలి. ఈ నీరు వచ్చినప్పుడు తొట్టుకుని 2 బకెట్లకి అయితే నీరు పట్టుకున్నాను. ఈ బట్టలు ఉతకడానికి అయితే సరిపోతాయి ఆ నీరు. ఇంకా నీరు వాడేయడం అయిపోయిన తర్వాత ఇంకా వాటన్నిటికి కూడా బోర్లో కొట్టుకొని అయితే పెట్టుకోవాలి. ఈరోజు స్నానాలకు కూడా బోర్లో కొట్టుకొని నీరే పోసుకోవాలన్నమాట. ఇంకా బట్టలు అయితే ఈరోజు 2 రోజులు బట్టలు అయితే ఉన్నాయండి. ఒక బకెట్లో నావి మా అత్తవి నానబెట్టాను. ఇంకో బకెట్లో మా బుడ్డోడు ఉన్ని మా మావయ్యవి ఇంకా మా ఆయనవి అయితే వీళ్ళు ముగ్గురు అయితే నానబెట్టాను. సపరేట్ సపరేట్గా పెట్టాను. ఎక్కువ బట్టలు ఉన్నాయనుకోండి అందరూ కలిపి నానబెట్టి ఉతికేస్తాను. ఎక్కువ బట్టలు ఉన్నాయనుకోండి ఇలా సపరేట్ చేసి అయితే నానబెడతాను. మా అత్తవి నావి పెద్దగా ఎక్కువగా మాయవు కదా, అందువల్ల అవి సపరేట్గా నానబెట్టి మామూలుగా ఈజీగా ఉతికేస్తాను. ఇంకా మా ఆయనవి మా బుడ్డోడివి ఇంకా మా మామవి అయితే కొద్దిగా నల్లగా ఎక్కువ అవుతాయండి, మాసిపోతాయి. అవి కొద్దిగా ఓపిక చేసుకొని నీట్గా ఉతకాలన్నమాట. అందుకని అవి సపరేట్గా నానబెడతాను. ఇంకా బట్టలు నానేలోపు ముందైతే గిన్నెలు తోమేసుకుంటున్నాను. ఇవి మధ్యాహ్నం వంట చేసినవి, తెల్లవారు టిఫిన్ చేసిన వరకు అయితే గిన్నెలండి, రాత్రి గిన్నెలు రాత్రే దోమేస్తాను. కొన్నిసార్లు రాత్రిలో దోమేస్తాను, కొన్నిసార్లు తెల్లవారులేసి అయితే దోముకుంటాను. ఓపికని బట్టి ఇంట్లో గిన్నెలు అయితే దోమేసుకుంటాను రాత్రులేనే, లేదైతే తెల్లవారులేసి దోముకుంటాను. ఇంక గిన్నెలు దోమడం అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. ఫస్ట్ కొన్ని బట్టలు నావి మా అత్తవైతే ఉతికేసుకొని జాడి చేసుకొని ఆ పైన అయితే తీగల మీద అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మా మావయ్యవి, మా ఆయనవి, మా బుడ్డోడు ఉన్నాయి కదా, అవి అయితే ఉతుకుతున్నాను. కొద్దిగా లేట్ అవుతాయండి. నావి మా అత్తవి తొందరగా ఉతికేస్తాను, కానీ ఇవి కొద్దిగా లేట్ అవుతాయి, కొద్దిగా నల్లగా ఉంటాయి కాబట్టి సబ్బు పెట్టి నీట్గా పామి పామి అయితే ఉతుకుతాను. అవైతే తొందరగా అయిపోతాయి. అందుకని అవి ఉతికేసి తీగ మీద అయితే వేస్తున్నాను. నీరన్నీ కారిన తర్వాత ఆరబెట్టుకుందాం అనేసి. ఇప్పుడైతే మా మావయ్య అయితే బట్టలు ఉతుకుతున్నాను. మా మావయ్య బట్టలు ఎక్కువగా ఏమి ఉండవులేండి. మా మావయ్యవి ఎక్కువగా లుంగియే ఉంటుంది, అదే పంచె అంటారు కదా, పంచే ఉంటుంది. చొక్కా అయితే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే వేసుకుంటారు, ఇంట్లో ఉన్నప్పుడు చొక్కా వేసుకోరు, నార్మల్గానే తిరుగుతూ ఉంటారు. మా మామయ్యకి ఎక్కువగా చెమట వస్తూ ఉంటుంది, అందువల్ల చొక్కా వేసుకోరు. ఇంకా వయసు కూడా అయిపోయింది కాబట్టి చొక్కా వేసుకొని వాళ్ళు ఉండలేరు, అందుకని ఎప్పుడు చొక్కా తీసేసే తిరుగుతుంటారు. ఎక్కువగా పంచె అయితే ఉంటుంది. ఇంకా చొక్కా ఎప్పుడైనా నల్లగా అయిపోతే అంటే 2-3 రోజులకు ఒకసారి అయితే చొక్కా ఉతుకుతాను అనమాట. ఎందుకంటే ఎనీ టైం వేసుకొని ఉండరు కదా, ఎప్పుడో ఒకసారి వేసుకొని తీసేస్తూ ఉంటారు. అందుకని ఆ చొక్కా ఎప్పుడు తొందరగా అయితే నల్లగా అవ్వదు, ఒక 2-3 రోజులు పడుతుంది మాసిపోవడానికి, అప్పుడు మాత్రమే ఉతుకుతాను. ఇంకా మా బట్టలు అయితే డైలీ ఉంటాయిలేండి. ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత బట్టలన్నీ నీట్గా జాడి చేసుకుంటున్నాను. అగోండి ఈ పక్క నావి మా అత్తవి జాడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అవి ఆల్మోస్ట్ నీరన్నీ కారిపోయాయి. ఇప్పుడు ఈ బట్టలు అయితే జాడి చేసుకొని ఆ తీగ మీద అయితే వేసుకుంటాను. 2 సార్లు అయితే జాడించుకుంటానండి. ఒకసారి బకెట్లోనే, ఒకసారి తొట్టులో నీరైతే జాడించుకుంటాను. ఎప్పుడు నేను బట్టలు జాడించినా 2 సార్లు జాడిస్తాను. ఒక్కసారి జాడిస్తే నాకు ఎందుకో జాడించినట్టు ఆ ఫీలింగే ఉండదన్నమాట. అందుకని ఖచ్చితంగా 2 సార్లు అయితే జాడిస్తాను. కానీ మీకు ఎక్కువగా ఒక్కసారి జాడించినట్టే చూపించాను కదా, నేను ఆల్రెడీ ఒకసారి జాడించి పక్కన పెట్టిన బట్టలు ఇంకొకసారి జాడించినట్టు మీకు చూపిస్తాను అంతేని. ఈ బట్టలన్నీ నీట్గా తీగల మీద అయితే ఆరబెట్టుకుంటాను. ఈ మధ్య అయితే వర్షం లైట్గా పడుతుందండి, మరీ జోరుగా కాకుండా అలా అని వర్షం పడకుండా ఉండకుండా కొద్దిగా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. బట్టలు ఆరడానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. కొన్నిసార్లు రాత్రులు అయితే ఇంట్లో ఆరబెట్టుకుంటూ ఉంటాను ఫ్యాన్ కింద. ఇంకా బట్టలన్నీ ఉతికేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఎండలో నీరు లేవండి, ఏ బకెట్లోనో తొట్టిలో కూడా నీరు లేవు. అందుకని నీరు కొట్టుకొని అయితే తొట్టులో వేసుకుంటున్నాను. 2 బకెట్లు ఈ తొట్టులోకి సరిపోతాయి. ఇంకా స్నానం చేయడానికి కూడా ఒక 4 బకెట్లు కొట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.